మండల్ PAPAGAL గ్రామానికి చెందింది బిల్లింగి వాగు అంటారు. చాలా ప్రాముఖ్యత చెందింది. వాగు నీళ్ళంతా శ్రీశైలంకి వెళ్తాయి. ఈ గత 50 ఏళ్ళుగా ఇంత ఉధృతంగా ఎప్పుడు ప్రవహించలేదు వాగు. చాలా తీవ్రంగా ప్రవహిస్తుంది. యాక్చువల్గా ఈడి వరకు ఉంది వాగొడ్డు, కానీ వాగొడ్డు దాటి ఆడికెళ్ళ ఆ మనుషులు నిలబడే దగ్గరకి ప్రవహిస్తుంది. ఇది చాలా గ్రామస్తులు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు, చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా వాగు పోయినసారి రాలేదు, ఈసారి బాగా అవుతుందని. Over to Suresh.
మీరు చాలా కరెక్ట్ చెప్తున్నారు అజయ్ కుమార్ గారు. ఈ రోజు ఈ బాణ రావడానికి కారణం కదా ప్రభుత్వం టిఆర్ఎస్ కాంగ్రెస్ అధికారంలోకి రావడం జరిగినందుకు ఇలాంటి వాగు రావడం జరుగుతుంది.
నో పాలిటిక్స్, నో పాలిటిక్స్ వద్దు, పాలిటిక్స్ వద్దు.
అయితే చాలా మంది రైతులు పొలాలన్నీ వాగు అవతలు ఉంటాయి. చాలా మంది అక్కడనే వాన ఎక్కువై వాగు వృద్ధి పెరిగినందుకు అవతలనే చిక్కుపోయినారు. వాళ్ళకు తినడానికి ఫుడ్ కూడా చాలా ఇబ్బంది అవుతున్నది. ఎక్కువై తీయాలంటే కూడా
గత గవర్నమెంట్ లో మేము కోరాము బ్రిడ్జ్ చేయండి, కానీ ఏ ప్రభుత్వంలో ఇక్కడికి బ్రిడ్జ్ చేపించడం వీలు కావట్లేదు. దయచేసి
ప్రచారానికి వచ్చేటప్పుడు అందరు ముందే చెప్తున్నాము, కానీ అందరూ చేస్తామని చెప్తున్నారు. ఫస్ట్ పని ఇదే అంటున్నారు, కానీ ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు చేస్తలేరు. అవతల ఉన్న రైతులు చాలా ఇబ్బంది అవుతుంది ప్రతిసారి.
దగ్గర దగ్గర అక్కడ అవతల ఒక 10 మంది రైతుల దాకా చిక్కుకొని ఉన్నారు. గొర్రెల కాపర్లు ఇట్లా అక్కడనే ఉన్నారు.
గొర్రె కాబట్టి అక్కడనే ఉన్నారు.
ఇప్పుడు వారికి ఆహారం ఎలా అనేది ప్రశ్నార్థకంగా మారింది.
ఈ వాగు వల్ల, ఈ వాగు రావడం వల్ల 10 ఊర్లకు రాకపోకలు బంద్ అయినాయి. ఇప్పుడు బస్సు కూడా మాదారం సిరిసివాడ మధ్యలో బంద్ కావడం వల్ల ప్రయాణికులకు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఒకసారి వాగు ప్రవాహం చూడండి అందరూ.
చాలా విచిత్రంగా ఉంది.
గతంలో ఎన్నడూ లేని విధంగా వాగు చాలా భారీగా. ఇక్కడ శ్మశాన వాటిక ఉంది. శ్మశాన వాటికలో నుంచి వెళ్తున్నాయి వాటర్ వాగు.
నవీన్ గారు ఇప్పుడే తక్షణమే అందిన వార్త, మాదారము సిరిసివాడ మధ్యలో ఒక రైతు చిక్కుకొని ఉన్నాడట.
చెప్పండి.
దానికోసం
లేదు,
వచ్చి సహాయం చేస్తున్నారు.
చేస్తున్నారట. ఇంకొకటి, అక్కడ ఉన్న భాగవతలో ఉన్న రైతులకు గ్రామ యువకులు పులిహోర ప్యాకెట్లు అందించవలసిందిగా కోరుతున్నాను.
ఇక్కడ ఇప్పుడు వర్చేను ఉంది. ఇక్కడ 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 మొత్తము. కాకపోతే వర్చేను వాగు ప్రవాహం ఎక్కువ రావడంతో వర్చేను కూడా మునిగిపోయింది. ఇక్కడ కూడా వర్చేనే ఉంది, ఇది కూడా వర్చేనే.
రైతులు.
మేము సగం వాగుకే వచ్చినాము, సగం వాగులోకి వచ్చి మేము వీడియో చేయడం జరుగుతుంది.
మీరు ఉడకపోయాడు
కామెంట్లు ఎవరు ఇట్లే
హలో.
చూస్తున్నప్పుడు
వస్తాడు, నువ్వే మాట్లాడుతున్నావు. 7 మంది వస్తారు. జర బాబు పోదాం.
మాట్లాడినవరా?
అరే మరి ఇంత పెద్ద వాగు కాంగ్రెస్ ప్రభుత్వం
ఉన్నారు వాళ్ళు మేఘాల కురిసింది
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వానలు రాలనా తులి రాలనా?
ఏ ఏ పార్టీలో అవసరం లేదు, పార్టీలోకి వచ్చి మాట్లాడదాం మనం.
అదే ఉంది కదా ఇది.
అరే ఇంతకుముందుకు వాగు అంటే ఇది ఒకవేళ 11 మందిరా.
30 మంది చూసారా? 11 మంది. అరే పోతారా? అరే
అరే ఆగురా, ఏమో రీచ్ పెరుగుతుంది నా ఛానల్, ఎందుకు ఎట్లా చేస్తారు మీరు? ఇలాంటి లైవ్లో పెట్టడం వల్ల ఛానల్ రీచ్ పెరుగుతుంది. ఇంత జీర్ణించుకోలేకపోతున్నా నా ఛానల్ వస్తుందని ఇస్తలే, తర్వాత ఇస్తలే. అయితే వాళ్ళు ఇంకా రాదా? 5,000 చికెన్ తిని ఎక్కువ అవుతుంది ఇంకా. ఒక వీడియో కాదురా, కాదు సరే.
కొర్రమట కొర్రమట ఒకటి ఎగురుతుంది, అటు చేప ఎగురుతుంది.
ఆ 44 మంది అబ్బా బాబా ఇంతమంది జరుగుతుందా?
60 మంది.
44 మంది.
అందరినీ ఇక్కడ పెద్దగా ఎట్లా వాటర్ ఫ్లో వెళ్ళింది. మనం నిలబడేటప్పుడే
ఏగో బాబు చాలా వస్తుంది. నేను నా మిత్రుడు సురేష్ అలాగే అంజన్ కుమార్ మేము లైవ్ లో ఉండడం జరుగుతుంది. మా యువ నాయకులు, కాంగ్రెస్ యువ నాయకులు మన సురేష్ గారు
నమస్కారం.
నెక్స్ట్ సర్పంచ్ అనుకుంటున్నాం మేము, కానీ మరి ఆయన లేదంట. 67 మంది లైవ్. చాలా ఉధృతంగా వస్తుంది వాగు. మేము కొట్టుకోపోం లేండి, మాకు కొంచెం అలవాటు ఉంది వాగు నడవడం. కానీ 67 మంది ఇస్తారు. చాలా రీచ్ పెరుగుతుంది తెలుసా ఇట్లా వస్తే. 67 మంది అంటే 40 మందికి వచ్చారు మళ్ళీ రప్పలు.
మనం ఇంకా ఇంటర్ చెప్తారేమో, అందుకే తగ్గురు
నువ్వు అడిగే చెప్పురా.
ఎవరు?
అనుకుంటే అనుకుంటే గ్యారంటీ ఇక్కడికి వచ్చారు మీరు.
నువ్వేరా?
మోకాళ్ళ పైన వస్తుంది.
ఇంకో ఇక్కడనే దయచేసి ఇగో మోకాళ్ళ వరకు వస్తున్నా ఇక్కడనే. అంటే దగ్గర దగ్గర ఒక 400 మీటర్స్ ఉంది వాగు.
మధ్యలో మంచి మునుగుతాడు కదా.
400 మీటర్స్ అంటే మధ్యలోకి పోతే ఒక మనిషి మునిగిపోయేంత ప్రవాహం వస్తుంది. అవన్నీ చెట్లు, ఆ చెట్లల్లో పొలంలోకి వెళ్ళి పడి నీళ్ళు వస్తున్నాయి. గతంలో ఎన్నడూ ఇంత ప్రవాహం రాలేదు.
71.
<clears throat> చూడండి ఎంత ఉధృతంగా వాగు ప్రవహిస్తుందో చూడండి ఒకసారి.
అయితే వర్షపాత సూచన ఇంకా ఏముందంటే ఈ రోజు రేపు అధిక భారీ వర్షాలు ఉన్నాయని నమోదు చేస్తుంది హైదరాబాద్ వర్ష
ఇప్పుడే బంగాళాఖాతంలో అల్పపీడనముల వల్ల వాయుగుండం లాంటి పెద్ద పెద్ద తుఫాన్లు రావడం జరుగుతుందంట.
అల్పపీడనం ఏర్పడింది.
వస్తా జరుగుతుందిలేండి.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు రెడ్ అలర్ట్ జారీ చేస్తున్నారు అధికారులు.
ఒకసారి ప్రవాహం చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత ఉధృతంగా వాగు ప్రవహిస్తుందో.
ముఖ్యంగా నాగర్ కర్నూలు జిల్లా
ఒక్కసారి ఇటు చూడండి, ఇటు చూడండి, మొత్తం వాగే ఇదంతా దగ్గర దగ్గర.
ఆ మధ్యలో ఒక తాండా ఉంటుండే, ఆ తాండనే కానీ పేరు లేక.
అండక్కడిదిరా గిడ ఎక్కడ తాండా
వీడి బాధలని చూట
నీ జోలి చెప్తుండు మావాడు.
చెప్పండి నవీన్ గారు, ఇప్పుడు ఈ వాగు రావడం మీకు ఆనందమా లేకపోతే విషాదమా? లేకపోతే ఈ వాగు రావడం వల్ల మీరు ఒక 5 సంవత్సరాలు పంట పొలాలకు నీళ్ళు సహకారం జరుగుతుందని సంతోషంగా ఉందా లేకపోతే?
అంటే వాస్తవానికి సరే నీళ్ళు ఉంది ఉంది ఉంది, మాకు చాలా సంతోషంగా ఉంది. కాకపోతే ఒకటి ఏంటంటే ఈ వాగు ఒక వారం రోజుల పాటు ఎవరిని దాటనీయదు. అవతల పశువులు ఉన్నాయి, మన బర్రెలు ఉన్నాయి, ఎడ్లు ఉన్నాయి. దాంట్లోకి ఆహారం అనేది చాలా మందికి ప్రశ్నార్థకంగా మారింది. ఎలా దానికి గడ్డి వేయాలనే ఆలోచనలో ఉన్నారు.
గతంలో ఇలా ఎప్పుడు ఇలాంటి వాగు వచ్చిందా నవీన్ గారు?
2020 సంవత్సరంలో వచ్చింది. కాకపోతే ఇంత పెద్ద వాగు అయితే రాలేదు. ఇంత
అప్పుడు రైతుల ఇబ్బందులకు సహకారం ఎట్లా లభించింది? గత ప్రభుత్వం ఏమైనా హెల్ప్ చేసిందా?
అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న ప్రభుత్వాల నుంచి కానీ ఇప్పుడు కాలువలు ఉండడం వల్ల తొందరగా కాలువ నీళ్ళు ఏమవుతుందంటే వాగులో గిడుస్తున్నారు. దానివల్ల నీరు అంతా తాగేసి తొందరగా వర్షాలు రావడంతో తొందరగా వాగులు వస్తున్నాయి. కాకపోతే గతంలో వాగులు రావాలంటే చాలా వర్షాలు వర్షపాతం నమోదైతే కానీ వాగు రాకపోతుండే. అలా నేను చెప్పేది అది.
ఇప్పుడు వాగు అవతల ఉన్న రైతులకు మనం ఎలాంటి సహకారం చేయగలుగుతాం నవీన్ గారు?
పాములు వస్తాయి, అన్నీ వస్తాయి, మనకేం ఇబ్బంది లేదు, మనల్ని ఏం కరవవు అవి. ఏం చేస్తాం మనం? ఈ వాగు దాటాలంటే అసలు మన తరం కాదు. ఒక బోటు ఉంటే బాగుంటుండే అని నాకు ఫస్ట్ టైం అనిపిస్తుంది. మీరేమైనా ధైర్యం చేయగలుగుతారా ఈ వాగు దాటడానికి?
ఎవరు సాహసం చేయరు.
ఆల్సో మన ఊర్లో అబ్బాయి ఉండేవాడు సురేష్ అని,
సురేష్ అంటే నువ్వేనా?
అందుకే పోయినసారి వాళ్ళు కొట్టుకుపోయినాడు. సాహసం చేసి
అతనికి మాత్రమే గుండె ధైర్యం ఉందని PAPAGAL ప్రజలందరూ భావిస్తున్నారంట. ఇంత మాత్రం నిజం ఇది.
వాళ్ళకు ఫోన్ చేసి చెప్తే వాడు గుడ్డలు
అయితే డప్పు కొట్టుకోవాలి కానీ డప్పు కొట్టుకోవద్దు.
డప్పు ఎందుకు కొట్టుకుంటాం మనము?
లేదు, లైవ్ చాలా మంది చూస్తున్నారు, మీరు ఇలా
నవ్వుల పాలు చేయకూడదు. అంటే ఉన్న వాసం చెప్పురి, అసత్య ప్రచారాలు చేయకూడదు.
చేయకండి.
అసత్య ప్రచారం ఎలా అంటారు అంజన్ గారు? ఈ బాగా ఇంత
ఆ సురేష్ అంటాడు పాగాలి గాడు, వాడు పోయినసారి అది వేస్తేనే వాడు కొట్టుకుపోయింది, మళ్ళీ వాని జోలు తెస్తున్నావు.
ఇప్పుడు మన పర్షాన గారు మాట్లాడాల్సిందే కోరుతున్నాను. మాట్లాడండి బ్రదర్, ఈ వాగు రావడానికి ఇప్పుడు లైవ్ లో ఉంది యూట్యూబ్ లో. చెప్పండి, అవతల ఏమన్నా పశువులు ఉన్నాయా? మీవి
బ్రో అట్టకెళ్ళొస్తున్నాం.
ఆవంచకెళ్ళి వెళ్ళారా? అంటే ఆవంచకెళ్ళి అంటే ఇప్పుడు ఇటు నుంచి ఆడికి ఒక 400 మీటర్స్ ఉంది.
ఇప్పుడు
ఇప్పుడు ఒక 20 కిలోమీటర్లు తిరిగి రావాల్సిన కర్మ వచ్చింది మనకి వాగు రావడం వల్ల.
ఇంకొకటి మీరు గమనిస్తలేరు నవీన్ గారు, ఈ వాగు రావడం వల్ల ఒక 5 సంవత్సరాలు పంటలు సస్యశ్యామలుగా పండుతాయి.
చెప్పండి.
ఒక 5 రోజుల వాగు కోసం మనం ఇబ్బంది పడితే
మన గత సంవత్సరం చూసుకున్నా కానీ వాగు చిలకల బోర్లు ఎండిపోయినాయి.
అవును.
పంటలు కూడా చాలా నష్టంగా వచ్చినాయి. ఈసారి అన్ని బోర్ల వాటర్ ఎక్కువైనాయి, అందరూ చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కానీ ఈ వాగు ప్రవాహం ఇట్లే ఉండగా వాగు అవతల ఉన్న రైతులకు కొద్దిగా ఇబ్బంది ఖచ్చితంగా పడతారు. అవతల ఉన్న పశువులకు కానీ గొర్రెల కాపరి కానీ చాలా ఇబ్బంది ఉంటుంది.
అయితే మీరేమంటున్నారంటే ఒక 2 రోజులు 3 రోజులు అయితే ఈ వాగు అయిపోతుంది, కానీ అవతల ఒక 5 సంవత్సరాలు మన రైతు అనేది ఒక రాజులాగా బతకొచ్చు అని చెప్పి మీరు చెప్తున్నారు.
అవును,
చాలా చక్కటి మాట ఇది.
అలాగే పెద్ద మనుషులు కూడా వాగు దాటడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఈ ప్రవాహం చూసి <laughs> అది పాము, ఏం పాము, చాలా పెద్దగా ఉంది అది. దయచేసి అందరూ బయటికి వెళ్ళాలి, పెద్ద పెద్ద పాములు వస్తున్నాయి. బాబు, మేము దయచేసి మన సురేష్ ఇప్పుడే పాములకు భయపడి బయటికి వెళ్ళబోతున్నాం మేము. ఆ? గాల వేసిందా? ఓకే. ఆల్రెడీ మీ అన్న ఫోన్ చేస్తుండు. మీ రాజన్న.
ఎవరికి?
నా దానికి కొంచెం చెప్పినా ఇది లైవ్ చేస్తున్నా.
లైవ్లో ఫోటో అయితే లేవుగా.
వీడియో పోతుంది. Thank you, thank you అందరికి.